Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా నూజివీడు మండలం పల్లెర్లమూడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కంభంపాటి సత్యనారాయణ గారు Paadi Pantalu Channel కి విచ్చేశారు. నమస్కారం అండి.
నమస్కారం.
వీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో చెరుకు సాగు చేస్తున్నారు. చెరుకులో అంతర పంటల సాగులో కూడా మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. వీరు సాగు చేసే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
రెండు వేల తొమ్మిది నుంచి మేము షుగర్ కేన్ వ్యవసాయం చేయటం జరుగుతుంది. మాండ్యా రమేష్ రాజు గారి దగ్గర నుంచి ఓల్డ్ వెరైటీ అయిన నాలుగు పంతొమ్మిది వెరైటీని తెచ్చి మేము దాన్ని కొంచెం కొంచెంగా డెవలప్ చేసి బెల్లం యూనిట్ పెట్టుకుని చిన్నగా బెల్లం తయారు చేయటం జరుగుతుంది. దాన్ని నాటే విధానానికి వచ్చేసరికి ఆరు అడుగులు వెడల్పును పెట్టి చేయటం జరుగుతుంది. ప్రతి పంటకి ఒక కాల వ్యవధి ఉంటుంది. దీనికి కూడా పన్నెండు నుంచి పదమూడు నెలల లోపల తీయటానికి అయితే అవకాశం ఉండదు. అప్పుడు దానిలో కావలసినటువంటి పోషక విలువలు ఉంటాయి. ఆ పోషక విలువలు అయిన తర్వాతే మేము పన్నెండు నుంచి పదమూడు నెలల్లో క్రషింగ్ చేయటం కూడా జరుగుతుంది. ఆ టైంలో తీసినప్పుడు బెల్లం క్వాలిటీగాను ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. అంతర పంటల్లో ఆరు అడుగుల గ్యాప్లో ఉన్నటువంటి ఈ చెరుకులో మూడు అడుగుల గ్యాప్ తీసుకుని వంగ, టమాటా అలాంటివి పంటలు అదొక సాలు అదొక సాలు వేయటం జరుగుతుంది. చెరుకు సాలులో మాత్రం అలసంద ఇవ్వటం మూలంగా చెరుకు కూడా సస్యరక్షణ కింద ఉంటుంది. నత్రజని ఎరువులు తయారు చేస్తుంది కాబట్టి ఏరు వ్యవస్థ బాగుంటుంది. మేము అలా చేస్తాము. నాలుగు నెలల వరకు అంతర పంటలు ఏదో ఒకటి చిన్న చిన్న ఆదాయాలుగా వస్తూ ఉంటాయి. ఆ తర్వాత చెరుకుని మేము మెయిన్ కాన్సెప్ట్గా తీసుకుంటాము. చెరుకుని తీసుకున్న తర్వాత ఎరువులు వచ్చేసరికి ఘనజీవామృతం వేస్తాము, ద్రవజీవామృతం కూడా వేస్తూ ఉంటాం. ప్రతి నెలకి ఒకసారి ఒక తడి సరిపోతుంది ఈ చెరుకు కూడా. నీరు కూడా చాలా తక్కువతోనే పండుతుంది. కలుపు నివారణకు వచ్చేసరికి మినీ ట్రాక్టర్ తోటి మధ్యలో మేము పైపాట్లు చేస్తూ ఉంటాము. కూరగాయలు వచ్చేసరికి అగ్నాస్త్రము, నియమాస్త్రం లాంటివి కొడుతూ ఉంటాం. చెరుకుకి ఎటువంటి చీడపీడలు రావు. అది ఓల్డ్ వెరైటీ అవ్వటం వలన మనం ఏమీ పెస్టిసైడ్స్ వేయకపోవటం మూలంగా వాటికి పెద్దగా చెరుకు అనేది ఇబ్బందిగా ఉండదు. సో తొమ్మిది నెలల వరకు మేము ఘనజీవామృతము, జీవామృతం ఇస్తాం. తొమ్మిది నెలల కాడి నుంచి ఆపేస్తాము. పన్నెండు నెలల నుంచి పదమూడో నెల వచ్చిన తర్వాత మేము హార్వెస్టింగ్ చేసి బెల్లం తయారు చేసి మినీ క్రషర్ ఉంది, దానిలోకి తీసుకెళ్ళి మేమే క్రషింగ్ చేసి మేమే తయారు చేసి ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ, లేదు కస్టమర్ వచ్చినా కానీ కార్గో ద్వారా కానీ మేము ఫోన్లో చెప్తే బుక్ చేసుకుంటే ఇవ్వటం జరుగుతుంది. ప్రతి వారానికి కూడా మాకు ట్రాన్స్పోర్టేషను బాగానే సాగుతుంది. రోజుకు మూడు టన్నులు కట్ చేస్తారు. మూడు టన్నులు కట్ చేసిన దానికి రెండో రోజున కషర్ కాడికి తీసుకెళ్తే దానికి రెండు పాకాల కింద తీస్తే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కేజీలు వస్తుంది దిగుబడి. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కేజీల వరకు ఆయా పరిధిలో ఉన్నటువంటి రికవరీని బట్టి వస్తుంది. పన్నెండు మాసాల నుంచి పదమూడు మాసాల మధ్యలో దిగుబడి పెరిగితే కనుక నాలుగు వందల కేజీలు వస్తుంది, లేకపోతే మూడు వందల యాభై వస్తుంది మూడు టన్నులకి. సుమారుగా మనకి వచ్చేటటువంటిది క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలంటే మనం తక్కువగా తీసి జాగ్రత్తగా తీసుకుంటే క్వాలిటీ వస్తుంది. లేదు ఎడాపెడా తీస్తే అది మెన్యూర్ చేసే వాళ్ళకైతే కొంచెం హడావిడిగా తీస్తారు కాబట్టి టన్నున్నర రెండు టన్నుల దాకా వాళ్ళు తీసేస్తారు. మేము అలా కాకోకుండా తీసేదాన్ని చాలా జాగ్రత్తగా రోజుకు మూడు టన్నులు మాత్రమే వాడి వచ్చిన బెల్లాన్ని మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కేజీల వరకే కరెక్ట్గా ప్యాకింగ్లు చేయటమును మనం స్టోరేజ్ చేసుకోవటం జరుగుతుందండి. ఫస్ట్ సంవత్సరం దిగుబడి వచ్చేసరికి టన్నున్నర నుంచి రెండు టన్నులు బెల్లం వరకే వస్తుంది మాకు. రెండో సంవత్సరం నుంచి రెండున్నర నుంచి మూడు టన్నుల వరకు వస్తుంది. అలా పెరుగుతూ ప్రతి సంవత్సరానికి ఓ టన్ను టన్నున్నర గ్యాప్తో పెరుగుతూ ఉంటుంది. నాలుగైదు సంవత్సరాలు వరుసనే ఖర్చులు ఉంచుతాము. అందువలన ఫస్ట్ సంవత్సరానికి రెండో సంవత్సరానికి మెయింటెనెన్స్, కూలీల మెయింటెనెన్స్ కానీ, కలుపు సేద్యం మెయింటెనెన్స్ కానీ, బలాల మెయింటెనెన్స్ కానీ తగ్గుతుంది. ఫస్ట్ సంవత్సరం రెండో సంవత్సరం కూడా కలుపు సేద్యము రెండు కూడా ఎక్కువగానే ఖర్చు అవుతూ ఉంటాయి. దానివలన మూడో సంవత్సరం నుంచి ఎక్కువగా మిగులుబాటు అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ సంవత్సరం వచ్చేసరికి లక్షన్నర నుంచి రెండు లక్షలు ఖర్చు అవుతుంది. రెండో సంవత్సరం లక్ష లక్ష పై చిలుకు అవుతుంది. అలా ప్రతి సంవత్సరానికి కొద్దిగా ఏరియన్స్ తగ్గుతూ ఉంటుంది అనమాట. కలుపు తక్కువ పడటం మూలంగా ఇదిగా ఉంటుంది. మేము అందుట్లో పెళ్ళక్క ఆరు అడుగుల గ్యాప్ ఉండటం మూలంగా ముదిరిన కర్రను మాత్రమే నరుక్కుని కషింగ్ చేయటం జరుగుతుంది. వాటర్ సూట్ కర్ర అనేది మళ్ళీ అలాగే ఉండిపోద్ది. అందుకని చెప్పి మెయింటెనెన్స్ తగ్గుద్ది అనమాట. కలుపు పడటం కానీ అలాంటిది నీడ ఎక్కువగా ఉండి కలుపు తగ్గుద్ది అనమాట. అది పదమూడు పద్నాలుగు నెలలైనా మాకు మళ్ళీ కషింగ్ వచ్చేదాకా పుండు తెగులు రాదు. ఈ ఆరు అడుగుల గ్యాప్ పెట్టడం మూలంగా తెగులు రాకోకుండా ఉంటుందని చెప్పి మేము ఆ గ్యాప్ పెట్టడం జరుగుతుంది అనమాట. ఇది మాండ్యాలో ప్లస్ పల్లెర్లమూడిలో నేను తప్ప మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా ఈ గ్యాప్ పెట్టి షుగర్ కేన్ వ్యవసాయం చేసేవాళ్ళు లేరు. ఎకరాదాయం ఎకరానికి వచ్చేసరికి ఫస్ట్ సంవత్సరం నుంచి ఒక లక్ష కాడికే లెక్కేసుకోవాలి. రెండో సంవత్సరం ఒక యాభై వేలు పెరుగుతుంది. అలా లక్ష లక్ష యాభై వేలు మార్జిన్లోనే మిగులుద్ది. కానీ కూలీల మెయింటెనెన్స్ వచ్చేసరికి ఎక్కువగా ఖర్చు అవుతుంది. కూలీల మెయింటెనెన్స్ ఎక్కువ కాబట్టి ఆ కూలీల మెయింటెనెన్స్ని ఎక్కువగా ఇది చేసుకోవాల్సి వస్తుంది. ఏది కూడా మిషనరీ చేసేది ఏమీ లేదు. ఒక కషింగ్ చేసేది మాత్రమే మిషనరీ. కడవదంతా కూలీలతో జాగ్రత్తగా ఫిల్టర్లు అవి చేయటం కానీ అవన్నీ పర్ఫెక్ట్గా చేసుకుని శ్రద్ధగా చేస్తే క్వాలిటీ ఫుడ్ని అందించగలుగుతాం మేము షుగర్ కేన్లో.
చెరుకులో అంతర పంటల సాగు, అదేవిధంగా బెల్లం తయారీలో కూడా మేలైన యాజమాన్య పద్ధతులు, మెలకువలు పాటిస్తున్నారు. మంచి నికరాదాయం పొందుతున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా చక్కని సలహాలు, సూచనలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.